అందరికీ నమస్కారము. ఈరోజు ధర్మ సందేహం: ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండవలసిన దక్షిణామూర్తి చిత్రం. ఇంట్లో ఒక దక్షిణామూర్తి చిత్రపటము పెట్టి ప్రతిరోజు పది నిమిషాలు ఆయన ముందు కూర్చుని ఆయన స్తోత్రమును కానీ మంత్రమును కానీ చేస్తే వచ్చే ఫలితము ఇంత అని చెప్పలేము. అపమృత్యు తొలగిపోతుంది, మేధా దక్ష మేధాశక్తి పెంపొందుతుంది, ధారణ సృష్టత కలుగుతాయి. కేవలం విద్యార్థులకు మాత్రమే కాదు, అన్ని వయసుల వారికి ఇది వర్తిస్తుంది. మంచి ఆలోచనలు కలుగుతాయి, సత్వరుణం సత్వగుణము వృద్ధి చెందుతుంది, పారాబ్ది కర్మలు దుష్కర్మల ఫలితం క్షీణిస్తుంది, ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇది ఎంతోమంది జీవితాల్లో జరిగింది. మీకోసం దక్షిణామూర్తి మంత్రము, దక్షిణామూర్తి స్తోత్రం పెడుతున్నాను. స్తోత్రము లేదా మంత్రము కూడా చదవలేని వారు ఉంటే కేవలం దక్షిణామూర్తి చిత్రపటాన్ని అలా చూస్తూ కూర్చున్న విశేషం ఫలితం కలుగుతుంది. రాబో జన్మలో కూడా దక్షిణామూర్తి అనుగ్రహం వలన మంచి విద్య లభి విద్య వస్తుంది. ఒకసారి దక్షిణామూర్తిని శరణంటే జన్మ జన్మల వరకు ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఇది సత్యం, సత్యం, సత్యం. మీ ఇంట్లో ఎవరైనా పెద్దలు కానీ నడవలేని స్థితిలో ఉన్నవారు కానీ ఉంటే వారికి కనిపించేలా దక్షిణామూర్తి చిత్రపటాన్ని పెట్టండి. ఆ చిత్రపటాన్ని చూస్తూ ఉండమని చెప్పండి. అపమృత్యు కలగదు. ఈ స్తోత్రం ఎటువంటి ఉపదేశం పొందకుండా కూడా జపం చేసుకోవచ్చు. మీకున్న సమయాన్ని బట్టి నూట ఎనిమిది సార్లు లేదా వెయ్యి ఎనిమిది సార్లు జపం చేయవచ్చు. ఎంతకాలం ఇలా చేయాలి అని చాలామందికి వెంటనే వచ్చే అనుమానం కదా. మనం ఎంతకాలం సుఖ సంతోషాలతో జీవించాలి అనుకుంటామో అంతకాలము చేయవచ్చు. ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిందనేది ఏ మంత్రం లేదా స్తోత్రము లేదా పూజ లేదా అనుష్ఠానం లేదా ఏ కార్యమైన శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో చేయాలి. అంతేగాని యాంత్రికంగా చేయకూడదు. స్త్రీలు కూడా నిత్యము ఈ మంత్రజపం చేసుకోవచ్చు. వారికి ఇబ్బంది దినములలో చిత్రపటాన్ని చూస్తూ ఉన్నా చాలు. ఓం శ్రీ గురు దక్షిణామూర్తయే నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
Please subscribe to SaiDharmam channel. Like and share.